ఏ fruits తింటే నేను తొందరగా బరువు తగ్గచ్చు? సో ఈ క్వశ్చన్ చాలామందికి డౌట్ ఉంటుంది. ఇది తినచ్చా మేడం, బరువు తగ్గుతానా నేను? బనానా తినచ్చా తినకూడదా? బరువు బనానా తింటే బరువు పెరిగిపోతున్నాను అని చెప్తున్నారు, తినమంటారా వద్దా? సో ఇక్కడ ఏంటంటే అండి, బ్యాలెన్స్ డైట్ అనేది డెఫినెట్గా it's a very important thing. అట్లానే కాకుండా there are certain fruits which definitely help you in weight loss. అది ఏంటి అంటే we we call those as negative calorie foods అనమాట. సో మనం ఏదైనా ఫుడ్ తిన్నప్పుడు మనకి యూజువల్గా క్యాలరీస్ ఇస్తుంది బాడీకి. క్యాలరీ అంటే ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ వస్తుంది అంటే క్యాలరీస్ మన బాడీ అబ్జర్వ్ చేస్తుంది, right? So there are certain foods, అది మనకి ఎనర్జీ ఇచ్చే ముందు ఫస్ట్ అది అది డైజెస్ట్ అవ్వడానికి మన బాడీ నుంచి ఎనర్జీ తీసుకుంటుంది. అలాంటిలో అలాంటి ఫుడ్స్లో మెయిన్ వచ్చేసేసి యాపిల్ అనమాట. యాపిల్ ఏంటంటే సపోజ్ ఎగ్జాంపుల్కి ఫిఫ్టీ నైన్ ఒక సైజు ప్రకారంగా డిఫరెంట్ క్యాలరీస్ ఇస్తుంది. బట్ రఫ్గా చెప్పాలంటే అప్రాక్సిమేట్గా fifty nine to sixty five calories one apple. ఆ క్యాలరీస్ అది మన బాడీకి ఇవ్వాలి అంటే అది ముందు డైజెస్ట్ అవ్వడానికి మన బాడీ నుంచి క్యాలరీస్ తీసుకుని అది డైజెస్ట్ అయ్యి తర్వాత మన బాడీకి క్యాలరీస్ ఇస్తుంది. సో అప్పుడు ఏంటంటే మనకి that is the best fruit for you to eat when you want weight loss. అలానే కాకుండా ఫైబర్ రిచ్ ఫుడ్స్ ఏది తీసుకున్నా కానీ వెయిట్ లాస్కి మంచిది. అందులో వచ్చేసి ప పొమగ్రనేటే ఉంటుంది, లేదా వాటర్ మెలన్ కూడా చాలా పీచు పదార్థం ఎక్కువ కాబట్టి అలాంటి ఫుడ్స్ మనకి ఎక్కువసేపు you feel full also, అంటే కడుపులో ఆకలేదు. అలాంటి fruits తిన్నప్పుడు మనకి ఏంటంటే ఎక్కువసేపు తొందరగా ఆకలి వేయదు. ఎక్కువ తొందరగా ఆకలి వేయదు కాబట్టి మనం తొందర తొందరగా మళ్ళీ ఏం తినాలా ఏం తినాలా అని చెప్పేసి వెతకం. So whichever fruits which keep you full for a longer time, those are help good for your weight loss. అలా అని చెప్పేసి ఉట్టి fruits తినేసేసి నేను weight loss అయిపోతానా అంటే కూడా కాదు. మిగతావన్నీ కూడా తినాలి, మీ కాకపోతే బ్యాలెన్స్, ఏది ఎంత తినాలో అంత తిన్నాం అనుకోండి, that helps you in faster weight loss for a longer period. అలాగే పప్పాయ కూడా మంచిదండి వెయిట్ లాస్కి. బ్లడ్ గ్రూప్ ప్రకారం కూడా డిఫరెంట్ డిఫరెంట్ fruits ఉన్నాయి which are good for your body టైప్కి, blood group టైప్కి. For example blood group O తీసుకున్నాం అనుకోండి, దాంట్లో పైనాపిల్ అనేది very good for you. So అలాగా different lot of fats are there. Okay, ఇది మంచిది అది మంచిది అని చెప్పేసేసి. So especially on the whole చూడాలి అంటే మనకి యాపిల్, లేదా watermelon, papaya, pineapple, these are the best fruits. అలా అని బనానా తినకు మంచిది కాదేమో మేడం, తింటాము అది తింటే బరువు పెరుగుతాము అని కాదు. మీరు బోల్డ్ ఫుడ్ అంత రోజంతా ఫుడ్ ఎక్కువగా తినేసేసి దాని మీద అరటిపళ్ళు కూడా రెండు మూడు తిన్నారు అంటే it is like additional calories, right? అప్పుడు మనకి బరువు పెరుగుతుంది. అలాగే ఏమీ తినకుండా మీరు బనానా ఒకటే తిన్నారు అంటే అది బరువు పెరగదు, మామూలుగానే అలాగే మెయింటైన్ అవుతుంది.